సమరయ స్త్రీ. ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను గనుక యాకోబు తన కుమారుడైన యోసేపుకిచ్చిన భూమి దగ్గరనున్న సమరయలోని సుంకారను ఒక ఊరికి యేసుక్రీస్తు వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసియున్న రీతిని ఆ బావి వద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారం కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడువైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమున కిమ్మని ఎలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్న వాడెవడో అదియు ఎరిగియుంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీయూ లేదే లేదే ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతివాడును మరలా దప్పికొనును. నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. నేను వానికిచ్చిన నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పికొనకుండునట్లును చేదుకొనుటకింత దూరము రాకుండునట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగగా, యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ, అయ్యా, నాకు పెనిమిటి లేడు అని అన్నప్పుడు యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట నిజమే, సరి అయినదే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఆ పర్వతం మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారము. రక్షణ యూదుల్లో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది. అది ఇప్పుడునూ వచ్చేయున్నది. తన్ను ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును. ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని క్రీస్తుతో చెప్పగా, యేసు ఆమెతో ఇలా మాట్లాడుచున్నాడు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పెను. యేసు క్రీస్తు మొదట మెస్సయ్య నేనే అన్న విషయాన్ని సమరయ స్త్రీతో మాట్లాడిన సందర్భంగా ఆమెకు తెలియజేశాడు. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని, నీకేమి కావాలని కావాలని అయినను, ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావని అయినను ఎవడునూ అడుగలేదు. ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోకి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి. ఆమె మాట్లాడుచున్నది. తన యొక్క జీవితంలో ఏమేమి పొరపాట్లు చేసిందో, తాము ఎంతమందితోటి జీవించిందో ఆ విషయాలన్నీ ప్రభువు ఒక్క మాటతో చెప్పినప్పుడు తమ జీవితం గురించి మొత్తము ఆయన చదివాడు. తన జీవితం గురించి మొత్తము ఆయనకు తెలుసు అన్న విషయం ఎప్పుడైతే ఆమె గ్రహించిందో, ఆమె వెంటనే తన ఊరిలోనికి వెళ్ళి తన జనులందరికీ, అక్కడున్న వారందరికీ కూడా దేవుడు చేసిన కార్యాన్ని చెప్తుంది. నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా, చూడండి, నా గురించి అన్నీ చెప్పినటువంటి ఈ వ్యక్తి మన కొరకు వచ్చే క్రీస్తు కారా కాడా అని చెప్పి వారిని ప్రశ్నించి వారిని ఆలోచింపజేసేలా మాట్లాడింది. ఆ ఊరి ఊరిలో నుండి బయలుదేరి అనేకులు ఆయన యొద్దకు వచ్చి కూడిరి. ఆలోగా శిష్యులు, బోధకుడా, భోజనం చేయమని ఆయనను వేడుకొనిరి. అందుకైన, భుజించుటకు మీకు తెలియని ఆహారం నాకున్నదని వారితో చెప్పగా, శిష్యులు అనుకొనుచున్నారు, ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనా తెచ్చునేమో అని ఒకనితో ఒకడు చెప్పుకొనుచూ ఉన్నారు. యేసు వారిని చూచి, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది. ప్రభువు తను ఎందుకు వచ్చాడో ఆ పని చేయటానికి మాత్రమే ఆసక్తి చూపుతున్నాడన్న సత్యాన్ని ఈ వాక్యంతో తెలుసుకోవచ్చు. మనము కూడా ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాము, మనం ఎక్కడికి వెళ్ళవలసి ఉన్నది అనే ఆలోచన కలిగి ఉన్నట్లయితే, మనం పని ఏ పని నిమిత్తమైతే భూమి మీద వచ్చామో, ఏది సంపాదించుకుంటా ఈ భూమి మీద మనకు సాధ్యమవుద్దో అది సంపాదించుకొనటానికి ప్రయాసపడవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యము ఈ వాక్యముతో నీతో నాతో మాట్లాడుచున్నది. ఈ భూమి మీద మనం సజీవులుగా ఉన్నప్పుడు మాత్రమే రక్షణ అనుభవాన్ని పొందగలం. కనుక రక్షింపవలసినటువంటి దేవుడు రక్షింపబడటానికి తగినటువంటి సమయాన్ని మనకిచ్చినప్పుడు ఆ సమయంలోనే రక్షించబడాలి. ఆ సమయంలోనే దేవుని చెంతకు చేరాలి. దేవుడు చెప్పే మాటలను మనం లక్ష్యం ఉంచవలసిన అవసరం ఉన్నది అని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలం వచ్చినని మీరు చెప్పుదురు కదా అని ప్రభు ప్రశ్నిస్తున్నాడు. ఇదిగో మీ కన్నులెత్తి పొలములను చూడుడి, అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చి ఉన్నావని మీతో చెప్పుచున్నాను. అంటే కోతకి ఇంకా రావాల్సిన సమయం ఉందని ప్రజలు అనుకుంటున్నారు. కానీ దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే కోత వచ్చేసినది, కోయవలసిన సమయం వచ్చినది అనే సంగతిని తెలియజేస్తున్నాడు. విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతం పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకొనుచున్నాడు. విత్తువాడు ఒకడు కోయువాడు ఒకడున్న మాట ఈ విషయంలో సత్యమే. దేవుడు చెప్తున్నటువంటి ఈ విత్తువాని కోయువాని గురించి మనం ఆలోచిస్తే ఈ లోకంలో ఎంతోమంది మిషనరీస్ వచ్చి తమ పరిచర్య చేశారు. వారి పరిచర్య ఫలమే నేడు మనం జీవిస్తూ ఉన్నాం. ఈ ఫలాల్ని మనం అందుకుంటూ ఉన్నాం. ఈ ఫలాల్ని అందుకోవటానికి ఆనాడు యేసును యేసు శిష్యులను ప్రపంచ పర్యటన చేసి పరిచర్య చేశారు. ఆ పరిచర్య ఫలితముగా అనేక మంది మిషనరీసు ఈ యొక్క ప్రాంతాలు చేరి సువార్తను అందించారు. ఆ సువార్త ఫలమే నేడు నీవు నేను అనుభవిస్తూ ఉన్నాం. వారు విత్తారు, ఆ పంటని మనం అనుభవిస్తూ ఉన్నాం. ఈ వాక్యం ద్వారా మనకి ఆ విషయం అర్థమవుతుంది. మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దాన్ని కోయుటకు మిమ్మల్ని పంపితిని. ఇతరులు కష్టపడిరి, మీరు వారి కష్టములో ప్రవేశించుచున్నారని చెప్పెను. ఆనాడు మిషనరీస్ కష్టపడ్డారు. వారి కష్టం పడి బైబిల్ లేని సమయంలో మనకు బైబిల్ని అందించారు. ఈ భాషల్లో లేనప్పుడు ఈ భాషల్లోకి తర్జుమా చేశారు. వారు అనేకమైనటువంటి త్యాగాలు చేసి మరణమును సహితమును ఆహ్వానించి వారు కష్టపడి వారి యొక్క ఆత్మలు ప్రభువుకి అర్పించి సాక్షులుగా మారారు. ఈనాడు మనము ఆ కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాం. ఆ కష్టంపై మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దేవుడి వాక్యంతో వారి శ్రమని, వారి కష్టాన్ని తెలియజేస్తున్నాడు. ఈ రీతిగా ప్రభు తెలియజేసినప్పుడు సమరయులలో మారు మనసు అనేది కలిగింది. నేను చెప్పినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యమిచ్చిన ఆ స్త్రీ మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులు అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. ఓ ప్రియమైన విశ్వాసి, మరి నీ జీవితంలో నువ్వు విన్నటువంటి వాక్యాన్ని బట్టి, నీ జీవితంలో దేవుడు నీకు చేసినటువంటి మేలుని బట్టి ఎప్పుడైనా నువ్వు ఇతరులకు తెలియజేసావా? దేవుడు చేసినటువంటి మేలుని ఇతరులకు తెలియజేయటం ద్వారా అనేకులను కూడా రక్షించవచ్చు. ఆ రీతిగా కూడా నీవు పరిచర్య చేయవచ్చు. కనుక నీవు ఏదైతే అనుభవించావో, ఏ స్థితి నుండి నువ్వు బయటకు వచ్చావో, ఏ పరిస్థితుల్లో చిక్కుకున్నప్పుడు దేవుడు సహాయం చేశాడో అలాంటి విషయాల్ని కూడా దేవుడు నీకు చేసినటువంటి ఆశ్చర్యాలను బట్టి, అద్భుతాలను బట్టి, అవకాశాలను ఇచ్చిన అవకాశాన్ని బట్టి, చూపిన కృపను బట్టి, నువ్వు పొందుకున్న ప్రేమను బట్టి నీవు పొందుకున్న దాన్ని ఇతరులకు తెలియజేయవలసిన అవసరం ఉన్నది. ఈ యొక్క స్త్రీ, సమరయ స్త్రీ, తనతో చెప్పినటువంటి మాటలన్నిటిని బట్టి ఆ ఊరిలో అందరూ కూడా నమ్మారు. ప్రియమైన బిడ్డలారా, మరి మీ మీద కూడా పరిచర్య భారం ఉన్నది. కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొద్దిమందే ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరము కూడా క్రీస్తులో పనివారిగా, క్రీస్తుతో పనివారిగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఇక్కడ విస్తారమైన కోత, విస్తారమైన పంట ఉన్నది గనుక అనేకులు సిద్ధపడవలసిన అవసరం ఉన్నదన్న సత్యాన్ని ఈ వాక్యము తెలియజేస్తున్నది. దేవుని వాక్యము నీతో నాతో నేరుగా మాట్లాడుతున్నది. ఆమె చెప్పిన సాక్ష్యాన్ని బట్టి అనేకులు మారారు. నేడు నీ సాక్ష్యాన్ని పంచుకున్నావా? ఓ సహోదరి, నీ సాక్ష్యాన్ని ఇతరులతో చెప్పావా? ఓ సహోదరుడా, నీ జీవితంలో పొందుకున్న మేలుని ఇతరులకు ఎప్పుడైనా తెలియజేసావా? ఒకవేళ తెలియచేయకపోతే ఈనాటి నుండి తెలియచేయి. నీ మాట విని, నీ సాక్ష్యాన్ని విని అనేక మంది కదిలించబడవచ్చు. నీ మాటను విని అనేక మంది దేవుని కొరకు సిద్ధపడవచ్చు. నీ మాటల చేత అనేకులను రక్షణ వైపు మలచవచ్చు. కనుక ప్రతి ఒక్కరము కూడా దేవుడు మనకు చేసినటువంటి వాటిని బట్టి తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ సమరయ స్త్రీ సాక్ష్యాన్ని బట్టి అక్కడ ప్రభునందు కొంతమంది విశ్వాసం ఉంచారు. ఆ సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ యొద్ద ఉండమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన ఆరి వారి యొక్క సాక్ష్యాన్ని బట్టి, వారు చెప్పిన మాటలను బట్టి, వారు చూపిన విశ్వాసాన్ని బట్టి ప్రభు వారి దగ్గర రెండు దినములు ఉన్నారు. ఇదంతయు కూడా ఆ సమరయ స్త్రీ నమ్మి సాక్ష్యమిచ్చుట ద్వారా కొంతమంది మారారు. అదేవిధంగా దేవుడు వారి దగ్గర రెండు దినములు ఉండి వాక్యాన్ని అందించిన తర్వాత ఆయన మాటలు విన్న వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి, ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడుగా తెలుసుకొనుచున్నామని. నీ సాక్ష్యాన్ని బట్టి విశ్వాసములోకి వచ్చిన వారు వాక్యము ద్వారా రక్షింపబడి ప్రభువునందు ఇష్టులై ఉండాలి. ప్రభువునందు విశ్వాసము కలిగి జీవించేవారిగా తయారవుతారు. కనుక మొదట ఆమె సాక్ష్యము, తరువాత ప్రభు యొక్క వాక్యము అక్కడున్న ప్రజలందరూ కూడా నమ్మేటట్లు చేసింది. దేవుని యందు విశ్వాసం ఉంచేటట్లు చేసింది. వారు కూడా కూడా రక్షణ అనుభవాన్ని పొందుకున్నట్లుగా వాక్యము చెప్పుచున్నది. ఆ రెండు దినములైన తరువాత ఆయన అక్కడి నుండి బయలుదేరి గలిలయకు వెళ్ళెను. ఎందుకనగా ప్రవక్త స్వదేశంలో ఘనత పొందడని యేసు సాక్ష్యమిచ్చెను. ప్రభువు ఈ రీతిగా సమరయ ప్రాంతంలో అక్కడ పరిచర్య తర్వాత గలిలయ ప్రాంతానికి కూడా వెలుచున్నాడు. మనము కూడా మన జీవితంలో మన సాక్ష్యాన్ని పంచుకోవటానికి అనేక చోట్ల వాడబడాలి, అనేకులకి తెలియజేయాలి. అనేకులు తెలియజేయటం ద్వారా నీ సాక్ష్యం ద్వారాగా అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడాలి. ఈ రీతిగా సమరయ స్త్రీ నీళ్లు చేదుకుంటూ కూర్చున్నది. ప్రభువు ఆమెని దాహం అడిగాడు. కానీ ఆయన ఇచ్చే నీళ్లు తాగేవాడు ఎన్నడూ కూడా దాహము కొనడు అని చెప్పిన మాటను బట్టి ఆమె ఆశపడింది. జీవజలముల ఊటని ఇచ్చినటువంటి దేవుడు నీ జీవితంలో నా జీవితంలో కూడా ఎండిపోయినటువంటి బ్రతుకుల్ని మార్చే దేవుడు, ఎండిన బావిల్ని తిరిగి నింపే దేవుడు, ఓటి కుండల్ని నింపే దేవుడు, బలహీనమైన స్థితిలో ఉన్నటువంటి మనల్ని బలపరిచే దేవుడు, శక్తిగల దేవుడు నీ పక్షంగా నా పక్షంగా ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈ వాక్యముతో ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ప్రియ చెల్లి, తమ్ముడా, తల్లి, నీతో మాట్లాడుచున్నాడు, నీతో మాట్లాడుచున్నాడు. ఏమని మాట్లాడుచున్నాడు? ప్రభువు చేసిన కార్యాల్ని, ఆయన గూర్చి రక్షణ సువార్తని చెవిని పడిన వెంటనే అనేకులకు తెలియచేయాలి. అట్టి రీతిగా ఆ సమరయ స్త్రీ తన జీవితంలో గొప్ప అనుభవాన్ని పొందుకుంది. అలాంటి అనుభవాలు నీ జీవితంలో నా జీవితంలో కూడా పొందుకోవలసిన సమయం ఇదే. కనుక ప్రతి ఒక్కరము కూడా త్వరపడి దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని మాటలను బట్టి దేవుని యొక్క కృపను చొప్పున మనం జీవించవలసిన వారమై ఉన్నాం.